రాత్రి చీకటిలో వేటగాళ్లు అడవిలోకి అడుగుపెట్టారు. చేతుల్లో వలలు, కత్తెలు, దీపాలు. అడవి అంతా భయంకరంగా మారింది. కాని జంతువులు తమ ప్లాన్తో సిద్ధంగా ఉన్నాయి. కుందేళ్లు నేలలో గుంతలు తవ్వి వలలు సిద్ధం చేశాయి. వేటగాళ్లు అడుగుపెట్టగానే ఒక్కసారిగా పిట్స్లో పడిపోయారు. పైనుంచి కోతులు రాళ్లు, పండ్లు విసరడం మొదలుపెట్టాయి. ఆ సమయంలో సింహం ఒక రాయిమీద నిలబడి గర్జించింది. ఆ గర్జనతో మొత్తం అడవి కంపించింది. వేటగాళ్ల గుండెల్లో భయం వణికింది. కోతుల గుంపు చెట్ల మధ్య ఊగుతూ, వేటగాళ్లపై ఎగతాళి చేస్తూ, చాకచక్యంగా పండ్లు విసిరాయి. వేటగాళ్లు ఒక్కసారిగా గందరగోళానికి గురయ్యారు. కుందేళ్లు తమ వేగంతో వేటగాళ్లను మభ్యపెట్టాయి. ఎడమనుంచి కుడిదాకా పరుగెత్తుతూ వారిని త్రప్స్లోకి నడిపించాయి. ముందుండి తెల్లని నక్క జంతువులందరినీ నడిపించింది. దాని కళ్లలో ధైర్యం, తెలివి మెరిశాయి. జంతువులు ఒకటై నిలబడిన ఆ యుద్ధం వేటగాళ్లకు భయంకర కలలా మారింది.
నెక్స్ట్ Episode కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.